Sahitya Saurabham YouTube channel చూస్తున్నటువంటి మిత్రులకు నమస్సుమాంజలి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించమనవి. ఈ ఛానల్లోని వీడియోస్ను లైక్ చేయడం ద్వారా ఇది మరింత మందికి చేరువయ్యే అవకాశం ఉంటుంది కనుక వీడియోస్ను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారని భావిస్తున్నాను. వ్యాకరణాంశాలు పదజాలంలో భాగంగా ఈరోజు మనం అర్ధాలంకారాల గురించి చర్చిద్దాం. ఇదివరకే శబ్దాలంకారాల గురించి మాట్లాడాం, ప్రస్తుతం అర్ధాలంకారాల గురించి కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అర్ధాలంకారాలు అంటే అర్ధ చమత్కారంతో పాఠకునికి ఆనందాన్ని కలిగించేవి, అర్థం ప్రధానంగా ఉండేవి మనం అర్ధాలంకారాలుగా తీసుకోవాలి. దానిలో మొదటిది ఉపమాలంకారం. మాస్టర్, ఉపమాలంకారం అంటే ఏంటి? ఉపమాన ఉపమేయాలకు మనోహరమైన పోలిక చెబితే, ఉపమాన ఉపమేయములకు చక్కని పోలిక చెబితే దాన్ని ఉపమాలంకారం అంటారు. ఉపమాన ఉపమేయములకు చక్కని పోలిక చెబితే దాన్ని ఉపమాలంకారం అంటారు. ఉదాహరణకి సోముడు భీముడు వలె బలవంతుడు. దీనిలో సోముడు భీముడు వలె బలవంతుడు అనే ఈ వాక్యంలో సోముడు అనేది ఉపమేయం అవుతుంది, భీముడు అనేది ఉపమానం అవుతుంది. వలె అంటే ఉపమావాచకం, బలవంతుడు అనేది సమాన ధర్మం. అంటే ఎలా మాస్టర్ ఇది ఉపమాలంకారం అయిందంటే, ఇక్కడ మనం ఏం చెప్పాం? ఉపమాన ఉపమేయములకు మనోహరమైన పోలిక, చక్కని పోలిక చెప్తే దాన్ని ఉపమాలంకారం అంటారని చెప్పాను. ఇక్కడ మనం సోముణ్ణి భీముడిలా బలవంతుడు అని చెప్తున్నాం, భీముడు వలె బలవంతుడు అని చెప్తున్నాం. ఎవరి గురించి చెప్తున్నాం? సోముడు గురించి చెప్తున్నాం. ఎవరి గురించి చెప్తున్నామో అతను ఉపమేయం అవుతాడు. అతన్ని ఎవరితో పోల్చుతున్నామో అతను ఉపమానం అవుతుంది, ఉపమానం అవుతాడు. వలె అనేది ఉపమావాచకంగా తీసుకుంటారు. ఇద్దరికీ బలవంతుడు అనేది సమాన ధర్మంగా ఉంటుంది. కనుక గుర్తుపెట్టుకోవాలి పిల్లలు, ఎవరి గురించి చెప్తున్నామో అది ఉపమేయం, అతన్ని ఎవరితో పోలుస్తున్నామో పోలిక అనేది ఉపమానం అవుతుంది. వలె అనేది వలె కానీ భంగి లాంటి పదాలు వస్తాయి, అవి ఉపమాలంకారానికి గుర్తుగా కూడా చెప్తారు. వలె అనేది ఉపమావాచకం అవుతుంది, బలవంతుడు అనేది సమాన ధర్మం అవుతుంది. మరి మరికొన్ని ఉదాహరణలు మనం ఉపమాలంకారానికి పరిశీలించినట్లయితే, రావణ భవనం ఇంద్రభవనం వలె ప్రకాశిస్తున్నది. రావణ భవనం ఇంద్రభవనం వలె ప్రకాశిస్తున్నది. ఇక్కడ మనం దేని గురించి చెప్తున్నాం? రావణ భవనం గురించి చెప్తున్నాం. కాబట్టి రావణ భవనం అనేది ఉపమేయం అవుతుంది. మరి రావణ భవనాన్ని దేనితో పోల్చుతున్నాం? ఇంద్రభవనంతో పోల్చుతున్నాం. కాబట్టి ఇంద్రభవనం అనేది ఉపమానం అవుతుంది.
వలె అనేది ఉపమావాచకం అవుతుంది, ప్రకాశిస్తుంది అనేది సమాన ధర్మం అవుతుంది. గుర్తుపెట్టుకోవాలి పిల్లలు. ఉపమాన ఉపమేయములకు చక్కని పోలిక చెప్తే, మనోహరమైన పోలిక చెప్తే దాన్ని ఉపమాలంకారం అంటారు. ఎవరి గురించి చెప్తున్నామో అది ఉపమేయం, దాన్ని దేనితో పోల్చుతున్నామో ఉపమానం. అలాగే ఉపమావాచకం, సమాన ధర్మం కూడా ఉంటాయి. ఇవి వీటిని పూర్తిగా పరీక్షల్లో రాయాల్సినటువంటి అవసరం ఉంది, గుర్తుపెట్టుకోవాలి. తరువాతి అలంకారాన్ని చర్చించే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఉత్ప్రేక్ష అలంకారం. ఉత్ప్రేక్ష అనగా ఊహ. ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెబితే దాన్ని ఉత్ప్రేక్ష అలంకారం అంటారు. ఉపమాన ఉపమేయములకు మనోహరమైన పోలిక చెబితే అది ఉపమాలంకారం. ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెబితే అది ఉత్ప్రేక్ష అలంకారం. ఊహ ప్రధానంగా ఉంటే ఉత్ప్రేక్ష. ఆ ఏనుగు నడగొండ అన్నట్లు ఉంది. దేని గురించి చెప్తున్నాం? ఏనుగు గురించి చెప్తున్నాం కనుక ఏనుగు ఉపమేయం. దాన్ని దేనిగా ఊహిస్తున్నాం? నడిచే కొండగా ఊహిస్తున్నాం కనుక ఈ నడగొండ అనే పదం ఉపమానం కిందకు వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. అలాగే మరికొన్ని ఉదాహరణలు కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ద్రౌపది చేతిలోని తల వెండ్రుకలు నల్లని త్రాచుపాములా అన్నట్లు వెరాడుచున్నవి. ఇక్కడ దీనిలో తీసుకున్నట్లయితే ద్రౌపది చేతిలోని తల వెంట్రుకలు అనేది ఉపమేయం కిందకు వస్తుంది, నల్లని త్రాచుపాము అనేది ఉపమానం కిందకు వస్తుంది. అంటే ద్రౌపది చేతిలోని తల వెంట్రుకలని ఉపమేయంగా చెప్తాం, అంటే దేని గురించి చెప్తున్నాం అది ఉపమేయం అవుతుంది. దాన్ని దేనిగా ఊహిస్తున్నాం? నల్లని త్రాచుపాములా ఊహిస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఊహ అనేది జరిగింది. అలాగే నల్లని త్రాచుపాములా ఊహించాం కనుక ఆ నల్లని త్రాచుపాము అనేది ఉపమానం అవుతుంది. ఆ వాక్యం అనేది ఉత్ప్రేక్ష అలంకారానికి ఉదాహరణగా భావిస్తున్నాం. తర్వాతి అలంకారాన్ని పరిశీలించే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. రూపక అలంకారం. మాస్టర్, రూపక అలంకారం అంటే ఏంటి? ఉపమాన ధర్మాన్ని ఉపమేయమందు ఆరోపించి చెప్పడం, ఉపమాన ఉపమేయములకు అభేదం చెప్పడం. ఇదివరకు గతంలో జరిగినటువంటి అలంకారాలు ఉపమాలంకారం, ఉత్ప్రేక్ష అలంకారం. ఉపమేయ ఉపమానములకు మనోహరమైన పోలిక చెప్తే అది ఉపమాలంకారం. ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెప్తే అది ఉత్ప్రేక్ష అలంకారం. ఉపమాన ఉపమేయములకు అభేదం చెప్తే, భేదం ఉన్నా భేదం లేనట్లు చెప్తే, అలాగే ఉపమాన ధర్మాన్ని ఉపమేయమందు ఆరోపించి చెప్తే అది రూపకాలంకారం, గుర్తుపెట్టుకోవాలి. మా అన్న చేసే వంట నలభీమ పాకం. ఈ వాక్యంలో మా అన్న చేసే వంట అనేది ఇక్కడ అన్న చేసే వంట మనకు ఉపమేయంగా కనపడుతుంది. నలభీమ పాకం అనేది ఉపమానంగా కనపడుతుంది. అయితే ఇక్కడ ఈ రెండిటికి భేదం ఉన్నప్పటికి కూడా భేదం లేనట్లుగా చెప్పబడింది.
వాళ్ళ అన్న చేసే వంటకి నలుడు భీముడు చేసే వంటకి భేదం ఉంది, కానీ భేదం లేనట్లుగా చెప్పబడింది. అలాగే ఈ ఉపమాన ధర్మాన్ని నలభీమ పాకం ఉపమాన ధర్మాన్ని ఉపమేయమందు ఆరోపించడం జరిగింది. కాబట్టి దీన్ని మనం రూపకాలంకారంగా చెప్తాం. కుటుంబానికి తండ్రే హిమగిరి శిఖరం. కుటుంబానికి తండ్రే హిమగిరి శిఖరం. ఇక్కడ ఈ తండ్రి అనేది మనం ఉపమేయంగా తీసుకుంటే హిమగిరి శిఖరం అనేది ఉపమానం అవుతుంది. అంటే ఎన్ని కష్టాలు వచ్చినా కూడా, సమస్యలు వచ్చినా కూడా కుటుంబానికి పెద్ద అయినటువంటి తండ్రి అలా నిలబడతాడు నిశ్చలంగా. కనుక హిమగిరి శిఖరానికి తండ్రికి భేదం ఉన్నప్పటికి కూడా ఇక్కడ అభేదం చెప్పబడింది. కనుక ఇది కూడా మనకి రూపకాలంకారం అవుతుంది. అలాగే రూపకాలంకారానికి చాలానే ఉదాహరణలు ఉన్నాయి. రుద్రమ్మ చండీశ్వరీదేవి జలజలా పారించి శాస్త్రవుల రక్తము చడని సెలయేరు గాని అనే వాక్యం తీసుకుంటే రుద్రమ్మ చండీశ్వరీదేవి, చండీశ్వరీదేవి దుర్మార్గులైనటువంటి రాక్షసుల తలలు నరుకుతుంది. ఆమె యొక్క స్వభావాన్ని, ఆమె యొక్క గుణాన్ని, ఆమె యొక్క లక్షణాన్ని రుద్రమ్మ మీద ఆరోపించి అక్కడ కవి చెప్పారు. కనుక అది కూడా రూపకాలంకారం అవుతుంది. ఇలా లతాలలనలు రాజుపై కుసుమాక్షతలు చల్లిరి, ఈ వాక్యం కూడా మనకి రూపకాలంకారానికి మంచి ఉదాహరణగా చెప్పవచ్చు. తరువాతి అలంకారాన్ని మనం చర్చించే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. స్వభావోక్తి. మాస్టర్, స్వభావోక్తి అలంకారం అంటే ఏంటి? ఏదైనా విషయాన్ని ఉన్నది ఉన్నట్లుగా వర్ణించి చెప్తే దాన్ని స్వభావోక్తి అంటారు. జింకలు బిత్తరి చూపులు చూస్తూ చెవులు నిగిడ్చి చెంగు చెంగున గెంతుతున్నాయి. ఇది జింకల యొక్క సహజ స్వభావమే. వాటి యొక్క సహజ లక్షణాన్ని ఇక్కడ వర్ణించి చెప్పడం జరిగింది. ఏదైనా విషయాన్ని ఉన్నది ఉన్నట్లుగా వర్ణించి చెప్తే ఆ అలంకారాన్ని స్వభావోక్తి అంటారు. మిత్రులారా, తరువాతి అలంకారాన్ని పరిశీలించినట్లయితే అతిశయోక్తి. అతిశయోక్తి అంటే ఉన్న విషయాన్ని ఉన్నదానికంటే ఎక్కువ చేసి చెప్పడాన్ని అతిశయోక్తి అలంకారం అంటారు. ఉదాహరణకి దేవాలయ గోపురాలు ఆకాశాన్ని తాకుతున్నాయి అంటే చాలా ఎత్తుగా ఉన్నాయని అర్థం. కానీ ఆకాశాన్ని తాకడం అనేది అదే నిజంగా అతిశయోక్తి కిందకు వస్తుంది. మా పొలంలో బంగారం పండుతుంది, పంట బాగా పండుతుంది అని చెప్పడం సబబే, కానీ బంగారం పండుతుంది అని చెప్పడం అతిశయోక్తి అవుతుంది. ఇలా ఉన్న విషయాన్ని ఉన్నదానికంటే ఎక్కువగా చేసి చెప్పడాన్ని అతిశయోక్తి అంటారు. మరొక ఉదాహరణ మనం పరిశీలించినట్లయితే, చుక్కలు తల పువ్వులుగా అక్కజముగా మేను పెంచి అంబర వీధిన్ వెక్కసమై చూపట్టిన అక్కోమలి ముదమునుందే ఆత్మస్థితికిన్.
నక్షత్రాలు తన తలపై ధరించే పువ్వులుగా ఉండేటట్లుగా ఆశ్చర్యంగా హనుమంతుడు తన శరీరాన్ని పెంచాడు అని పద్యంలో మనకు కనపడుతుంది. నక్షత్రాలే తల పువ్వులుగా అంత ఎత్తుగా ఆయన పెరిగాడు అని ఇక్కడ మనకి అతిశయోక్తి అలంకారం కనపడుతుంది. ఉన్న విషయాన్ని ఉన్నదానికంటే ఎక్కువగా చేసి చెప్పడాన్ని అతిశయోక్తి అంటారు. ఉన్నది ఉన్నట్లుగా వర్ణించి చెబితే అది స్వభావోక్తి కిందకు వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. అలాగే శ్లేషాలంకారం. మాస్టర్, శ్లేషాలంకారం అంటే ఏంటి? అనేక అర్థాలు కలిగినటువంటి పదాలని పద్యమందు కానీ వాక్యమందు కానీ ఉపయోగించి చెబితే దాన్ని శ్లేషాలంకారం అంటారు. అంటే రాజు కువలయానందకరుడు, రాజు కలువులకు ఆనందాన్ని కలిగించేవాడు. ఇక్కడ రాజు అంటే చంద్రుడు, ప్రభువు అంటే ప్రజలను పరిపాలించేవాడు అనే రెండు అర్థాలను తీసుకుంటే చంద్రుడు కలువలకు ఆనందాన్ని కలిగించేవాడు అని ఒక అర్థం. అలాగే రాజు ప్రభువు ప్రజలకు సంతోషాన్ని ఇచ్చేవాడు అనే రెండు అర్థాలు మనకు కనపడుతున్నాయి. కాబట్టి ఇక్కడ అనేక అర్థాలు కలిగినటువంటి పదాలని పద్యమందు కానీ వాక్యమందు కానీ ఉపయోగించినట్లయితే అది శ్లేష అవుతుంది. కనుక ఇది శ్లేషకి ఉదాహరణ.